వ్యవసాయే ప్రధానమని నమ్మి అందులోనే విజయాన్ని అందిపుచ్చుకుంటున్నారు ఈ రైతు. రసాయనిక ఎరువుల లాభ నష్టాలపై అవగాహన తెచ్చుకొని కరువు సీమలో సేంద్రియ విధానంలో 18 రకాల పండ్ల తోటలను సాగు చేస్తూ ఔరా అనిపిస్తున్నారు. ప్రధానంగా చెరుకు సాగులో పెట్టుబడి ఖర్చులను తగ్గించుకొని వ్యవసాయ కూలీలకు, యువతకు ఉపాధి కల్పిస్తున్నారు అనంతపురం జిల్లాకు చెందిన కపాడం సుబ్బయ్య. ఇలా ఎందరో రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. వ్యవసాయాన్ని అమితంగా ప్రేమించే సుబ్బయ్య ఓ సామాన్య రైతుగా సాధిస్తున్న విజయాల గురించి తెలుసుకుందాం ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో. బుక్కరాయ సముద్రం మండలం వెంకటాపురం గ్రామానికి చెందిన రైతు కపాడం సుబ్బయ్య రాయలసీమ ప్రాంతంలో ప్రకృతి వ్యవసాయాన్ని చేపట్టిన మొదటి 10 మంది రైతుల్లో ఈయన ఒకరు. మొదట రసాయనిక సేద్యం చేసిన ఈ రైతు రాను రాను దాని దుష్పరిణామాలను తెలుసుకున్నారు. ప్రత్యామ్నాయ సాగుపై అవగాహన పెంచుకున్నారు. ఈ నేపథ్యంలో palekar ప్రకృతి పద్ధతులు ఈ రైతును ఆకర్షించాయి. సాగులో అవగాహన పెంచుకునేందుకు palekar నిర్వహించిన ఎన్నో సభలకు హాజరయ్యి ప్రకృతి సాగులో ఉన్న పరమార్థాన్ని తెలుసుకున్నారు. తన 11 ఎకరాల పొలంలో ప్రకృతి విధానంలో పంటలను సాగు చేస్తున్నారు. బంగారు పంటలను పండిస్తున్నారు.
30 ఏళ్ళ కిందట మా ఊరికి ఇక్రిసాట్ వాళ్ళు వచ్చారనమాట. ప్రతి ఊరికి ఊరూరా వాళ్ళు తిరిగి ప్రచారం చేశారనమాట. వారు ఏం చేశారంటే, అయ్యా మీరు ఎక్కువ రైతులు విపరీతమైన రసాయనాలు వాడుతున్నారు, మోతాదుకు మించిన మందులు వేస్తున్నారు. అవి వేయడం వల్ల భూమిలో ఎక్కువ ఈ రసాయనాలు ఏర్పడి దాంట్లో ఉన్న భూమిలో ఉండే మంచి సూక్ష్మజీవులు నశించిపోయి భూమికి మేలు చేసే సూక్ష్మజీవులు నశించిపోయిన తర్వాత భూమి పంట దిగుబడి సరిగా రాదు. ఒకవేళ ఈ వచ్చిండే దిగుబడులు కూడా మీరు ఆ పంట తింటే విపరీతమైన అనారోగ్యానికి గురవుతారు. కనీసము మీరు చేసుకునే, మీరు తినడానికైనా కానీ ఒక 10 సెంట్లలో ఈ రసాయనాలు వాడకుండా చేసుకోండి. పంట ఏ రకంగా వస్తుందో మామూలుగా మీరు ఇంతకుముందు పెద్దోళ్ళు ఎట్లా చేసినారో అదే పూర్వ పద్ధతికి మీరు వెళ్ళాలి. ఇప్పుడు ఈ పద్ధతి సరైనది కాదు అని ప్రచారం చేశారనమాట. వాళ్ళు ఎందుకు ప్రచారం చేశారంటే, గుంటూరులో మిర్చి విపరీతంగా రసాయనాలు వాడడం వల్ల దాన్ని ఎక్స్పోర్ట్ పనికి రాదని అన్నారనమాట అంతర్జాతీయ మార్కెట్ వాళ్ళు. బియ్యం కూడా పనికి రావని చెప్పినారు. దాని గురించి వాళ్ళు మనకి ఇక్రిసాట్ వాళ్ళు వచ్చి ఊరూరా ప్రచారం చేశారనమాట. కానీ దాంట్లో ఎక్కువ జనం స్పందించలేదన్నమాట. నాకు కొద్దిగా అప్పుడు స్పందన వచ్చి అప్పటి నుంచి రసాయన ఎరువులు, ఈ క్రిమి సంహారకాలు తక్కువ, అంటే యాజమాన్య పద్ధతులు పురుగు చిన్న దశలో ఉన్నప్పుడే తక్కువ ఆరోగ్యానికి హాని కలగకుండా, చెట్టుకి ఇబ్బంది కలగకుండా మనకి పురుగు చావాలని చెప్పేసి చిన్న దశలో ఉన్నప్పుడే పురుగుని నివారించుకునేవాళ్ళు అనమాట. అంటే ఎక్కువ హై స్టేజ్ డోసు కానీ హై స్టేజ్ మందు కానీ వాడితే అనారోగ్యానికి ఎక్కువ ఇబ్బంది అవుతుంది అనమాట. చెట్టుకు కూడా ఇబ్బంది, మనకి ఇబ్బందే. దానికని చెప్పేసి తక్కువ మోతాదు మందులు వాడేవాళ్ళు అనమాట. అంటే అప్పుడు నాకు ఇవన్నీ పెద్దగా తెలియదు అన్నట్టు, ప్రకృతి వ్యవసాయం తెలియదు అనమాట అప్పుడు. మరి కొన్నాళ్ళు పోయిన తర్వాత ఈ ప్రకృతి వ్యవసాయం మాకు ఆర్డిటి తరపున మల్లారెడ్డి గారు సారు దాదాపుగా 8 మండలాల్లో ఆయన ఈ ప్రకృతి వ్యవసాయం చేపట్టాడు అనమాట. ఆయన మాకు palekar మీటింగ్కి పెనుగొండ పంపించారనమాట. ఆ మీటింగ్లో మాకు మంచి అవగాహన వచ్చింది. అంటే మాకు ఒక గురువు దొరికినాడు అనమాట. భూమిలో ఉండే పరిస్థితి ఏమి, మన అడవి పరిస్థితి ఏమి, అవన్నీ బాగా వివరించినాడు అనమాట. దాంట్లో ఎట్లా చేసుకోవాలి ఏం కథ అనేది. ఆ తర్వాత మనము ఇక్కడ వచ్చి ఈ ప్రకృతి వ్యవసాయం చేపట్టినాము. దాదాపు ఇప్పుడు నేను ప్రకృతి వ్యవసాయం చేపట్టి ఒక 12 ఏళ్ళు అయిందనమాట. ఈ 12 ఏళ్ళ నుంచి మేము దాదాపుగా ఫస్ట్ టైము వేరుశనగ వేసాము. మరి ఆ తర్వాత కంది వేసినాము మెట్టంలోను, తోటలో బొప్పాయి పెట్టినాము, మరి మిర్చి వేసినాము. ఏ పంట స్టార్ట్ చేసినా కూడా పెద్ద ఇబ్బందులు అయితే మనకి కలగలేదనమాట. దిగుబడి తగ్గడం కానీ, పక్క వాళ్ళకంటే మన పెట్టిండి పెట్టుబడి దాంతో పోల్చుకుంటే వాళ్ళకంటే మనకు పదింతలు ఎక్కువ వచ్చిందనమాట. చెరుకు స్టార్ట్ చేసినాము. ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు టిల్లర్ కొట్టించాము. మామూలుగా అయితే ప్లవ్ వేయించి, ప్లవ్ వేసి ఇది మళ్ళీ కల్టివేటర్ కొట్టి మళ్ళీ గుంట వాసి ఇవన్నీ చేయడం వల్ల భూమి ఇంకా బాగా మెతుకు వస్తుందన్నమాట. కానీ మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి అంత ఎందుకు అంత అంత ఖర్చు ఎందుకని చెప్పేసి దాదాపుగా దానికి ఒక ఎకరానికి ఒక 10,000 దాకా ఖర్చు వస్తుందన్నమాట. ప్లవ్ కొట్టిస్తే గిన దాదాపుగా మాకు 30,000 లాస్ అవుతుందన్నమాట. మనము తక్కువ సేద్యంతోనే మనకి ఎందుకు రాదు, గ్రోత్ ఎందుకు రాదు అన్నట్ల ఓన్లీ గుంట వాపించి దీన్ని ప్లాట్గా పెట్టేసామన్నమాట, బోధు కూడా తోలకుండా. ఫస్ట్ సారి స్టార్టింగ్లో బీజామృతంతో ఆ చెరుకు గెడల్ని ముంచి దాంట్లో భూమిని పాతేసాం, పెట్టేసాం అనమాట. మరి ఆ తర్వాత ప్రతి 15 రోజులకు ఒకసారి పేడమూత్ర ద్రావణం స్ప్రేయింగ్ చేస్తాం అనమాట. ఆ పేడమూత్ర ద్రావణం స్ప్రేయింగ్ చేయడం వల్ల మనకేమంటే గుడ్డు పెట్టడానికి ఇష్టపడదు అనమాట పురుగు. పేడమూత్ర ద్రావణం మనం కొట్టడం వల్ల పురుగు గుడ్లు పెట్టేకి రాదు. ఒకవేళ గుడ్డు పెట్టినా అది పొదగదనమాట. ఘనజీవామృతం వేసినాము. దాదాపుగా ఒక ఎకరానికి వచ్చేసి 300 కేజీలు ఘనజీవామృతం వేసినాం అనమాట. 15 రోజులకు ఒకసారి జీవామృతం స్ప్రేయింగ్ చేయడము. జీవామృతం స్ప్రేయింగ్ చేసిన తర్వాత మరి ఇది నీమాస్త్రం స్ప్రేయింగ్ చేస్తాం అనమాట. నీమాస్త్రం స్ప్రేయింగ్ చేసిన తర్వాత మరీ ఒక 4 రోజులకి జీవామృతం స్ప్రేయింగ్ చేస్తాము. మరి ఒక 4 రోజులు పోయిన తర్వాత పేడిముద్ర ద్రావణము ఇట్లా చేసుకుంటూ పోవడం వల్ల అది మంచి పోషకాలు తీసుకునేకి ఆస్కారం ఉంటుందన్నమాట. అంటే ఈ తెగుళ్ళు ఎక్కువ రావన్నమాట.
తనకున్న 11 ఎకరాల పొలాన్ని విభజించి 4 ఎకరాల్లో 18 రకాల పండ్ల మొక్కలను పెంచుతున్నారు. వీటి దిగుబడి ప్రారంభం కావడానికి సమయం ఉండటంతో 3 ఎకరాల్లో చెరకు సాగు చేపట్టారు. చెరకు దిగుబడి రావడానికి 11 నెలల సమయం పడుతుండటంతో చెరుకులో అంతర పంటలుగా అలసందలు సాగు చేస్తున్నాడు. దీని ద్వారా పెట్టుబడి ఖర్చులను దక్కించుకున్నారు. మరో 2 ఎకరాల్లో దానిమ్మ సాగు చేస్తూనే మిగిలిన స్థలంలో కూరగాయలను పండిస్తున్నారు. ఇలా గత 12 సంవత్సరాలుగా ప్రకృతి సేద్యాన్ని నిర్విరామంగా కొనసాగిస్తున్నారు ఈ రైతు.
3 ఎకరాల పొలంలో దాదాపుగా ఒక 18 రకాల ఫ్రూట్స్ వెరైటీస్ పెట్టినామన్నమాట. పండ్ల మొక్కలు అవి 3 ఏళ్ళకి వచ్చే పండ్ల మొక్కలు ఉన్నాయి, 4 ఏళ్ళకి వచ్చే, 5 ఏళ్ళకి వచ్చేటివి ఉన్నాయి, 6 ఏళ్ళకి వచ్చేటివి ఉన్నాయి అన్నమాట. మనము అంతవరకు ఆగలేమని చెప్పేసి దాంట్లో అంతర పంట చెరుకు వేసామన్నమాట. ఆ చెరుకు వచ్చేంత వరకు కూడా మనం ఆగలేం కదా. చెరుకు 12 నెలలకు వస్తుందన్నమాట. అంతలోపల మనకి అలసంద వేసామన్నమాట అంతర పంటగా. అలసంద మనకి దాదాపుగా మనకి ఈ ఖర్చులు ఈ పెట్టుబడులన్నీ అలసందలు వచ్చేసాయి అనమాట. ఆ తర్వాత మనకి ఇది చెరుకు స్టార్ట్ అయిందనమాట. ఫస్ట్ ఇప్పుడు చెరుకు స్టార్ట్ అయ్యి పూర్తి ఇప్పుడు 10 నెలలు అయిందండి. దీనికి రసాయనంలో అయితే 500 మొక్కల వరకు పెడతారు దానిమ్మ. ఆ దానిమ్మ అట్లా పెట్టడం వల్ల వేరు వ్యవస్థ అనేది అంత బాగా డెవలప్మెంట్ కాదు. ఇది దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేయడం వల్ల వేరు వ్యవస్థ అనేది బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఆ తర్వాత చీడపీడలు బాగా తక్కువ ఉంటాయి. అట్లని చెప్పి మేము ఎకరానికి 300 మొక్కలు పెట్టాము దానిమ్మ. చీడపీడలకి బాగా తట్టుకుంటుంది అనమాట. అంటే దానికి కావలసిన గాలి, వెలుతురు ఇవన్నీ బాగా వస్తాయి కాబట్టి మేము ఈ పద్ధతిని ఎంచుకున్నాం అనమాట. జీడ, ఎర్నల్లి, మరి ఆ తర్వాత ఇది అగ్గిపురుగు, ఇలాంటి చీడపీడలు అనేది ఎక్కువ వస్తాయన్నమాట. డిస్టెన్స్ దగ్గర ఉండడం వల్ల. ఈ ఎప్పుడైతే డిస్టెన్స్ దూరం దూరం ఉంటే దానికి కావాల్సిన వెలుతురు, గాలి ఇవన్నీ బాగా తగులుతాయి కాబట్టి చీడపీడలు తక్కువ వస్తాయన్నమాట. అట్లని చెప్పి మేము ఈ పద్ధతిని ఎంచుకున్నాము. మెయిన్ పంట అయితే దానిమ్మ, దాంట్లో అంతర పంట చెరుకు, చెరుకులో అంతర పంట అలసంద అనమాట. దాదాపుగా ఇప్పుడు 10 11 నెలలు జరుగుతుంది. ఇప్పుడు ఇంకా 1.5 నెలలకు మనకి పూర్తిగా మనకి చెరుకు వచ్చేస్తుంది అనమాట దిగుబడి. ఎక్కువ రసాయనాలు వాడకుండా ఉండే పొలంలో గ్రోతింగ్ వస్తుంది, 1.5 కేజీ 2 కేజీల దాకా వస్తుంది అనమాట. కానీ దీంట్లో ప్రతి గెడ 2 నుంచి 3.5 4 వరకు ఉన్నాయన్నమాట గెడలు. దీంట్లో అంతర పంట వేసింటే చెరుకంతా దాన్ని బాగా పూర్తిగా కట్ చేసి మల్చింగ్ వాడుకుంటాం అనమాట. చెట్లకంతా చెరుకంతా కొట్టేసి దాన్ని వాళ్ళు తీసేసే కానీ కాదు, వాళ్ళు ఏం చేస్తారంటే అది చెరుకంతా కాల్ చేస్తే మనకి మంచి దిగుబడి అని ఆలోచన చేస్తారు రైతులు అనమాట. అప్పుడు అది పూర్వానికి ఉండేది, అదే కొనసాగిస్తున్నారు ఇప్పుడు కానీ రైతులు. కాకపోతే ఎక్కువ కాల్చడం వలన అది ఏమవుతుందంటే వేరు వ్యవస్థ అనేది దెబ్బతిని ఆ తర్వాత దిగుబడి కూడా తగ్గే ఆస్కారం ఉంటుందన్నమాట. దాన్ని పూర్తిగా క్లియర్గా తీసేసి చిన్న చిన్నగా మొక్కలుగా చేసుకొని మనము దాన్ని ఈ చెరుక్కి మల్చింగ్ వేసుకుంటే గిన మంచి దిగుబడి ఉంటుందన్నమాట. పండ్ల చెట్లకి మనము ఇప్పుడు వీళ్ళు పూర్తిగా ప్లవింగ్ వేయించి చేసి అన్నీ బాగా మృదాచ్ఛాదన చేస్తే బాగుంటుందని ప్రతి ఒక్క రైతు ఆలోచన. కాకపోతే మనం ఏమీ సేద్యం చేయకుండా కూడా ప్లాట్కే మనము పండ్ల చెట్లు పెట్టుకున్నా కూడా దాన్ని చుట్టూరా దాదాపుగా అర్ధడుగు మల్చింగ్ వేసుకొని చుట్టూ 3 అడుగులు డిస్టెన్స్తో అర్ధడుగు హైటు ఈ మల్చింగ్ వేయడం వల్ల సూక్ష్మజీవులు అనేటివి బాగా దాని కింద అంత ఆహ్లాదకరంగా ఉండి దానికి కావాల్సిన పోషకాలు ఏవైతే 18 రకాల పోషకాలు భూమిలో ఉండి చెట్టు ఏ విధంగా తీసుకుంటుందో ఆ విధంగా దానికి కావాల్సిన పోషకాలన్నీ ఈ సూక్ష్మజీవులు బాగా అందజేస్తాయన్నమాట. దానికి దాదాపుగా ఎకరానికి 10,000 దాకా సేద్యంలోనే మిగిలించవచ్చు అనమాట. ఆ తర్వాత దాదాపుగా ఒక ఎకరానికి 40-50 వేలు మందులు కూడా తగ్గించవచ్చు అనమాట. 52,000 దాకా ఎకరానికి మనము పెట్టుబడి తగ్గించవచ్చు అనమాట. మనకి ఒక అది మార్కెట్ దీనికి సపరేట్ మార్కెట్ మనకు లేకపోయినా కూడా ఇదే మార్కెట్కి మనం అమ్మగలిగినా కూడా మనకి అది ఆ పెట్టుబడి తగ్గడం వల్ల మనకి ఇక్కడ మనకి కలిసి వచ్చినట్లు అనమాట. అనుకోకుండా మనకి ధర మనకి పెరిగినట్టు అనమాట. ఈ వ్యవసాయం చేయడం వల్ల మాకు పెట్టుబడులు బాగా పూర్తిగా తగ్గాయి. ఆ తర్వాత మేము కుటుంబం అంతా బాగా ఆరోగ్యంగా ఉన్నాము. మాకు ఈ పెట్టుబడులు తగ్గి బాగా మంచిగా ఆరోగ్యంగా ఉన్నాం కాబట్టి మేము ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఎప్పటికీ మర్చిపోలేము. మాకు ఈ వ్యవసాయాన్ని అందించిన ఆ మహాపురుషుడు palekar గారిని మేము ఒక దేవునిగా మేము కొలుస్తున్నాము.
అందరూ చదువులంటూ పట్టణాలకు ప్రయాణమైతే రేపు అన్నం పెట్టే రైతంటూ ఉండడు. అందుకే తన కుమారుడికి ప్రకృతి వ్యవసాయాన్ని నేర్పిస్తున్నారు ఈ ఆదర్శ రైతు. తండ్రి చెప్తున్న ప్రకృతి పాఠాలను నేర్చుకుంటూ తండ్రికి సేద్యంలో చేదోడు వాదోడుగా నిలుస్తున్నాడు నందవర్ధన్. ఉన్నత చదువులు చదువుకొని ఒకరి కింద ఉద్యోగం చేయడం కంటే సేద్యంలో చెమటోడ్చి నలుగురికి అన్నం పెట్టడమే కాకుండా ఉపాధిని కల్పించి సగర్వంగా బ్రతకవచ్చని చెప్తున్నాడు ఈ యువ రైతు.
మేము తొట్టి తోలంగా మిరప వేసినాం. మిరప వేసింటే వేరే వాళ్ళ తోటకి మా తోటకి చాలా కాపు ఈల్డింగ్ ఎక్కువ వచ్చిందన్నమాట. వాళ్ళ గ్రోత్ అన్నీ బాగున్నా, స్టెమ్ అన్నీ బాగున్నా కానీ వాళ్ళకి కాపు తక్కువ వచ్చిందన్నమాట. దాన్ని బట్టి అర్థం ఏమైందంటే మాకు జీవామృతము ఇది వేయడం వల్ల రోగనిరోధక శక్తి వచ్చిందన్నమాట చెట్టుకి. ఇప్పుడు పండ్ల తోటలు పెట్టినాము. దానిమ్మ, సపోటా, మామిడి, జీడి మామిడి ఇవన్నీ ముఖ్యమైన పంటలుగా పెట్టినాము. దాని మధ్యలో అంతర పంటగా చెరుకు సాగు చేస్తున్నాము. గ్రోత్ అయితే బాగా వచ్చింది. దీనికి ప్రశ్నించి కూడా జీవామృతము, ఆవుగంజి ఇడుస్తున్నాము. స్ప్రేయింగ్లో జీవామృతము, నీమాస్త్రము, పేడమూత్ర ద్రావణము స్ప్రేయింగ్ చేసినాము. తెగుళ్ళు అయితే ఏం లేదు, బాగుంది తోట. వ్యవసాయ రంగం కూడా బాగా మంచిదే అని నాకు అనిపించింది. ఎందుకంటే 10 మందికి అన్నం పెడితే పాటు 10 మందిని ఉపాధి కల్పించడం కూడా ఒక పెద్ద బాధ్యత అని నేను అనుకుంటున్నాను. ఇంకా దానివల్ల ఉపయోగం ఏమంటే అందరైతే నా మామూలు ఉద్యోగాలు చేస్తే ఒకరి కింద పోయి పని చేయాలి. ఇదైతే మనం స్వతహాగా పనిచేస్తూ మనకంటూ ఒక గౌరవం, 10 మందిలో గౌరవం ఉంటుంది కాబట్టి 10 మందికి ఉపాధి కల్పించే అవకాశం ఉంటుంది. కాకపోతే మనకు కూడా బాగా ఎక్కువగా ఆనందం అనేది ఉంటుందన్నమాట. యువకులు అంటే ఇప్పుడంతా వారి వారి ఇష్టాల ప్రకారం పెద్ద పెద్ద జాబులు చేస్తున్నారు. అందరూ జాబులు చేసే వాళ్ళైతే వ్యవసాయం చేసేవాళ్ళు లేకుండా తక్కువ అయిపోతుంది అనమాట. దాన్ని రాబోయే కాలంలో వ్యవసాయానికి పెద్ద ఇబ్బంది అయిపోతుంది అనమాట. వ్యవసాయం చేసేవాళ్ళు ఎవరు, పండించే వాళ్ళు ఉండాలి కదా ముఖ్యం. దానివల్ల ఇదే ఎక్కువ అని మంచిదని నేను అనుకుంటున్నాను.
మేము ఇక్కడ వెంకటాపురం దగ్గర బుక్కరాయ సముద్రం మండలంలో మాకు తోట ఉంది. ఆ తోటలో వ్యవసాయం చేస్తున్నాము. దానిమ్మ, దాంట్లో అంతర పంట చెరుకు, మళ్ళా అలసంద, మళ్ళా మామిడి, జీడి మామిడి అన్ని పంటలు వేసినాము. బాగానే వస్తున్నాయి. మేము జీవామృతము స్ప్రే చేస్తాము, మళ్ళా దాన్ని డ్రిప్పులు కీడుస్తాము, నీమాస్త్రము స్ప్రే చేస్తాము. పంట ఏమో బాగా వస్తుంది మాకు. అదే వ్యవసాయమే మేము చేయాలని అనుకుంటున్నాము. మా అన్న సుబ్బయ్య గారు ఈ వ్యవసాయము మాతో చేయాలని పట్టుదలతో చేపిస్తున్నాడు. అయితే బాగా పంట ఏమో బాగా వస్తుంది. చెరుకు పెట్టినాము ఫస్ట్, మళ్ళా దాంట్లో ఒక 10 రోజులు పోతేనే మళ్ళీ అలసంద పెట్టుకున్నాము. మళ్ళీ అలసంద పంట 4 నెలల్లోకి అయిపోయింది. మళ్ళీ ఈ చెరుకు మళ్ళీ మనకు ఇప్పుడు 9-10 నెలల్లో మళ్ళీ ఆ చెరుకు పంట వస్తుంది. ఇదే విధంగా మనం ఈ ప్రకృతి వ్యవసాయము చేసుకుంటే మన ఆరోగ్యము బాగుంటుంది, భూమిని కాపాడినట్లు అవుతుంది, ఆ భూమి మనల్ని కాపాడుతుంది.
వ్యవసాయంలో విపరీతమైన ఖర్చులు పెడుతున్నారు. దానివల్ల రైతుకు ఒరిగేదేమీ లేదంటున్నారు ఈ రైతు. తక్కువ ఖర్చుతోనే ప్రకృతి వ్యవసాయంతో నేలను సస్యశ్యామలం చేయడంతో పాటు బంగారు పంటలు పండించవచ్చని తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు సుబ్బయ్య. రైతుకు లాభదాయకమైన ఆదాయం దక్కాలంటే అది ప్రకృతి సేద్యంతోనే సాధ్యమని అంటున్నారు ఈ రైతు.
దాదాపుగా ప్రకృతి వ్యవసాయం మామూలు రసాయన వ్యవసాయంలో 1 కేజీ కాటి నుంచి 1.5 కేజీ వరకు వస్తుంది. ఇది ప్రకృతి వ్యవసాయంలో దాదాపుగా 2.5 నుంచి 3.5 వరకు వస్తుంది. 3.5 4 వరకు ఉంది ఈ గెడ. ఇప్పుడు 10 నెలలు దాటింది, ఇంకా 2 నెలలు కాలం ఉంది కాబట్టి దాదాపుగా మనకి 15 అడుగులు హైట్ పోయినా కూడా దాదాపుగా మనకి ఒక 10 అడుగులు చెరుకే వస్తుంది అన్నమాట. మనకి 10 అడుగులు మనకి పనికొచ్చే గెడ మనకి దొరుకుతుంది అన్నమాట దీంట్లో, ఈ ప్రకృతి వ్యవసాయంలో. పొద్దున్న 6 గంటలకి స్టార్ట్ చేసి 10 లోపలే దీన్ని కటింగ్ చేసి మిల్లుకు కానీ లేదంటే బెల్లం తయారు చేయడానికి కానీ తీసుకువెళ్ళాలి. ఒకవేళ అది కుదరని పక్షంలో ఎప్పుడైతే చెరుకును కట్ చేస్తాడో ఆ గెడల్ని ఒక నివాసం అంటే దానికి ఒక ఎండలో పెట్టకుండా దాన్ని నీడలో వేస్తే బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఎండలో వేస్తే అది సూర్యరశ్మికి దాంట్లో ఉండే నైతిక విలువలు అనేది ఆవిరైపోయే ఆస్కారం ఉంటుందన్నమాట. కాబట్టి ఒక షెడ్డు మాదిరి వేసుకొని కట్ చేసేటప్పుడు దాంట్లో వేసుకొని మళ్ళీ ఆ తర్వాత మనము దాన్ని చల్లని టైంలో దాన్ని మిల్లుకు కానీ బెల్లంకు కానీ తీసుకుని వెళ్ళడం మంచిదన్నమాట. ఈ వ్యవసాయం చేసే వాళ్ళు రైతును ఒక శాస్త్రవేత్తను మర్చిపోయాడు అనమాట. శాస్త్రవేత్తను మర్చిపోయి విపరీతమైన ఎదురింటి ఎల్లయిని పొరుగింటి పుల్లయిని చూసుకొని వ్యవసాయం చేస్తున్నాడు. కానీ రైతు ఈరోజు నేను ఏం చేస్తున్నాను, ఈ విధంగా చేయడం వల్ల భూమికి ఎంత ఇబ్బంది పడుతుంది, భూమి రాబోయే తరాలకి ఎటువంటి భూమి అందివ్వగలుగుతాము, మనం తినే ఆహారంలో ఎంత కలుషితమవుతుంది అనే ఆలోచన లేకుండా వ్యవసాయం చేస్తున్నాడు. చెరుకు అంటే ఎక్కువ నీటి శాతం ఎక్కువ ఉంటుందని ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం అనమాట. కాకపోతే మనకి అందుబాటులో ఒక బాణం ఉంటుంది. ఆ బాణలో నీళ్ళు ఎన్నైనా నీళ్ళు ఉండొచ్చు, కానీ మనం తాగేది ఒక గ్లాసే అనమాట. ఆ విధంగా ఆ చెరుకు కూడా ఎక్కువ నీటి శాతం అది ఎంత తీసుకున్నా కూడా తక్కువ నీటే దానికి అవసరం అనమాట. కొందరు ఏం చేస్తారంటే నీళ్లు పారిస్తారనమాట. ఆ నీళ్లు ఎక్కువ పారించడం వల్ల భూమిలోని పోషకాలన్నీ చప్పబడిపోయి అది పోషకాలు ఎక్కువ తీసుకోలేక ఎదిగే శక్తి కోల్పోతుంది నీళ్ళు ఎంత ఎక్కువ పెడితే అంత ఈల్డింగు అంత బాగుంటుందని ప్రతి ఒక్కరి ఉద్దేశం అనమాట. అది చాలా పొరపాటు. ఎంత తక్కువ నీళ్ళు పెట్టుకుంటే అంత చెరుకు అంత బాగుంటుంది. దాదాపుగా 3 రోజులకు ఒకసారి మనము 4 రోజులకు ఒకసారి తడించుకున్నా కానీ ఇబ్బంది ఏం లేదు, బాగా పెరుగుతుంది అనమాట. ఇదే మేము దీంట్లో నీళ్ళు పారించాలంటే అసలు ఒక్క ఎకరానికి కూడా మేము దీంట్లో ఆ పంట పండించే కాదనమాట. ఎందుకంటే ఇది పూర్తిగా ఇదనమాట ఇసుక నేల అనమాట, ఇసుకపొర నేల. ఒక అర్ధ ఎకరానికి కూడా కావాలన్నమాట మేము పారించాలంటే. ఇంత నేలకి మా చిన్నప్పుడైతే మేము చిన్న బకెట్లు తీసుకొని చిన్న దశలో ఉన్నప్పుడు పోసేవాళ్ళము. ఆ తర్వాత చెట్లు పెద్దగా ఇది చెరుకు ఒక 4 నెలలు దాటిన తర్వాత దాంట్లో మనం పోయేకుండదు కాబట్టి జీవామృతము డ్రిప్ ద్వారా దాన్ని 3 టైమ్స్ ఫిల్టర్ చేసుకొని డ్రిప్ ద్వారాగా వదిలామన్నమాట.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.